తాతయ్య అవుతాడు. చనిపోయి నిన్న ఆగు నిన్న నిన్న మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం మూడు గంటలు చచ్చిపోయారమ్మా. నిన్న మధ్యాహ్నం మూడు గంటలు చనిపోతే బోర్డు వాళ్ళు ఆపుతున్నాం. ఇప్పటి నుంచి ఒక్క లాప్ లోకల్ బోర్డు వాళ్ళు అయితే పదివేలు అడుగుతున్నారు. డబ్బులు మా జేబులో ఉండవు. ఇప్పుడు అక్కడి నుంచి మోసుకొస్తే మనిషిని ఒకరు ఎక్కిచ్చారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎస్ఐ అడిగితేమో అక్కడ అంబులెన్స్లో అడగండి అంటున్నారు. మేము అడిగి చెప్తే వస్తారు అంబులెన్స్లు రారుగా. అక్కడ వదిలేసి గంట అవుతుంది వదిలేసి ఒక్కరు పట్టించుకోవట్లేదు. ఏదంటే అది వస్తున్నా అది వస్తున్నా మీరు మోసుకెళ్ళాలి అంటున్నారు. ఎక్కడ మోసుకెళ్ళాలి మేము
అయినా బోట్లకు డబ్బులు ఎందుకండి? బోట్లు అయినా గవర్నమెంట్ తీసుకొచ్చి పంపించింది కదా.
కదా. వాళ్ళే పది మంది ఉన్నారు బోట్లో. ఒకసారి మీరు రావాలి చూడండి, బోట్లో పది మంది వాళ్ళే ఉన్నారు. ఎలా మేము ఆడోళ్ళు, మగోళ్ళు రేపు వస్తారు రారు. డెడ్ బాడీ వాసన స్మెల్ ఇప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది చనిపోయి.
మోసుకొని వస్తే సగం దగ్గరికి స్మైలీ హాస్పిటల్ దగ్గరికి వచ్చే వరకు బోట్ వచ్చింది.
ఒక్క సమాధానం లేదు.
అప్పటి వరకు రాలా.
బోట్లు చేస్తే బోట్లు సమాధానం లేదు, ఏమీ లేదు
పొద్దున్న నుంచి తిరుగుతున్నాం బోట్ల గురించి.
మరి ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, ఎవరు మరి
ఏ రాజకీయ నాయకులు ఏ ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు.
మేడం. ఇగో మీరే ఒక అరగంట సేపు ఉండండి, ఆ బాడీ ఎక్కడ ఉంటుంది ఎవరు రారు చూసుకోండి.
మమ్మల్ని ఒక్కరు
అరగంట సేపు మీకున్న బాడీ ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి వెళ్తే బాడీ ఎక్కడ ఉంటుంది? అక్కడ బాడీ
సంటి పిల్లల్ని
మేడం లోపలికి ఎవ్వరు రావట్లేదు, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు మేడం.
మా మీరు మీకు ఎక్ ఎక్కడి వరకే షోయింగ్ చేస్తున్నారు కానీ లోపలికి ఒక్కరు రావట్లేదు.
అడిగితే ఇక్కడ వరకు షో చేస్తున్నారు, లోపల రమ్మంటే మేము రాలేము అంటున్నారు. మేము రాలేమండి, ఇక్కడే ఇస్తామండి అంటున్నాడు. లోపలేమో వాటర్ లేదు, కనీసం తాగటానికి లేదు, పాలు లేవు, ఏమీ లేవు. చిన్నపిల్లలు పసిపిల్లలు ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అదేంటండి ఇంతమంది పోలీసులు తీసుకొచ్చారు, ఇంతమంది బృందాన్ని తీసుకొచ్చారు, అసలు బోట్లు ఇన్ని తీసుకొచ్చారు.
ఇదిగో పిలుస్తే చూడండి, పిలుస్తే చూడండి మాట్లాడుతున్నారు.
బయటకు వచ్చే దారి లేనప్పుడు మా మేడం బయటకు వచ్చే దారి లేదు. ఇక్కడ ఫుడ్ సప్లై చేస్తున్నారు. ఎవరికి సప్లై చేస్తున్నారు? లోపల ఉన్న వాళ్ళు లోపలే ఉన్నారు. వాళ్ళకి అక్కడి నుంచి రాలేదు కదా. లేడీస్, పిల్లలు, పెద్దవాళ్ళు రాలేరు. Why gents వస్తారు, కానీ ఎలా వస్తారు? ఇక్కడ దాకా నీళ్ళు ఉన్నాయి. ఒక నలుగురు నలుగురు కలిసి రావాలి. వచ్చిన వాళ్ళకి వాటర్ ఒక ప్యాకెట్ ఇస్తారు, లేదా బిర్యానీ తిని అంటారు. బిర్యానీ తిని మేము తిని అక్కడ వాళ్ళ ప్రస్తుతం పెట్టాలా? వాళ్ళకి వాటర్ కావాలి కదా. ఎవరన్నా ఈ బోట్లు వేసుకుని తిరుగుతున్నారు, అక్కడికి వచ్చి ఏమన్నా ఇస్తే అందం.
ఆ బోట్లో వచ్చేని ఇవ్వచ్చు కదా.
ఇక్కడికి వస్తే అవుటర్స్ వచ్చి తీసుకొని వెళ్తారు, బయట సేల్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు బోట్లు మీ దగ్గరకు రావడం కానీ అనౌన్స్ చేయడం కానీ బోట్లు వచ్చినాయి
ఎవ్వరు లేరు మేడం, మెయిన్ రోడ్లో తప్ప లోపలికి ఎవ్వరు రాలేదు.
ఏ నో అనౌన్స్మెంట్, నో బోట్లు మేడం, ఒక్క బోటు రావట్లేదు,
ఈ రోజు వరకు రెండు రోజులైంది. తిన్నారా తాగారా అని అడిగిన వాళ్ళు కూడా లేదు, ఎవరు లేదు. బయట పేషెంట్లు ఉన్నా, ఏదైనా లేడీస్ ఉన్నా, ఎమర్జెన్సీ ఉన్నా, లేడీస్ గోడ పెట్టి ఉంచి పిలిచినా కూడా బోటు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లా.
కరెంటు లేదు, ఎలా ఉన్నారని కూడా చూడట్లేదు.
ఆ డాబాగుడ్ల రోడ్లో లేడీస్ గోడ ఎక్కి అరుస్తున్నారు.
ఓన్లీ ఆ మెయిన్ రోడ్డు మీదే తిరుగుతున్నారు.
ఎవరైనా జస్ట్ హెల్ప్ చేయాలి కదా. వాటర్ లేదు, ఫుడ్ లేదు, పవర్ లేదు, జెంట్స్ లేరు, లేడీస్ ఒక్కలే లోపల ఉన్నారు.
రాజీనగర్ నుంచి వడకాల నుంచి మోసుకొని వస్తున్నాం మోసుకొని వస్తున్నాం మేడం.
వాళ్ళకి ఎవరు సహాయం చేస్తారు?
అసలు ఒక్క మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు. సంటి పిల్లల్ని డాబాల మీద పడేసి రాత్రి నుంచి అద్దుకున్నామని శవం తీయండి తీయండి అని చుట్టుపక్కల వాళ్ళు గోల. ఏం చేస్తాం మా పరిస్థితి? పిల్లలు వదిలేసి తీసుకొని వచ్చాం. ఒక్కరు మంచినీళ్ళు పోసిన దిక్కు లేదు మాకు. మా పరిస్థితి ఏంటి మరి?
మరి ఇప్పుడు రాజీవ్ గాంధీ నగర్ అమ్మా, రాజీవ్ నగర్ రాజీవ్ నగర్ అంటే మరి బోట్లు వస్తున్నాయి, పోలీసులు వస్తున్నారు
రాజీనగర్ రాజీనగర్ బోట్లు ఒక్క బోటు కూడా పోలీస్ స్టేషన్ వరకే వస్తున్నాయి. అవి కూడా వీలే పది మంది ఉంటున్నారు, తిప్పుకుంటూ తిరుక్కుంటూ వచ్చేస్తున్నారు. ఇగో నలుగురు ఉన్నారు, ఇదిగో ముగ్గురు ఉన్నారు అంటున్నారు.
కానీ ఎక్కి పట్టించుకోవట్లేదు మేడం.
ఇద్దరు ఇద్దరు చిన్నపిల్లలు ప్రశాంతి నగర్లో చచ్చిపోయారు. చిన్నపిల్లలు.
బోట్లకు డబ్బులు అడుగుతున్నారు అంటున్నారు.
బోట్లో
బోట్లో ఆ డబ్బులు ఏమో తెలియదు మేడం, మమ్మల్ని అయితే అడగలేదు.
మరి ఇప్పుడు ఈ శవాన్ని తీసుకురావడానికి బోట్లో తెచ్చారా?
ఆ బోట్లు బోట్లో సగం ఇక్కడ స్మైలీ హాస్పిటల్ దగ్గర వచ్చారు మేడం.
ఇక్కడ వచ్చారు మేడం.
అక్కడ వరకు భుజం మేము మోసుకొచ్చాం.
ఆరు కిలోమీటర్ నుంచి ఆరు కిలోమీటర్ నుంచి ఇక్కడికి వచ్చా, ఆరు కిలోమీటర్ నుంచి మోసుకొచ్చాను. ఇక్కడికి వచ్చి దాన్ని కూడా ఒకళ్ళు ఎక్కించున్నారు.
పంపించట్లే ఇప్పుడు మా తెలుసా, ఇద్దరు చిన్నపిల్లలు మేడం, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అక్కడ మా ఇంటి దగ్గర.
అంబులెన్స్లు ఇవన్నీ
ఇద్దరు చిన్నపిల్లలు మా తాతతో కలిపి ఇద్దరు మొత్తం ముగ్గురు చనిపోయారు,
అదే
ముగ్గురు చనిపోయారు
ముగ్గురు చనిపోయారు. ఈయన మాత్రం మోసుకొచ్చాం బయటకు మేము. వాళ్ళు మాత్రం ఇంట్లో ఉన్నారు. వాళ్ళు ఇద్దరు తల్లి ఒక పిల్ల, ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇంట్లోనే
శవం మూడు మొత్తం నాలుగు శవం ఉన్నాయి అక్కడ. ఇప్పుడు నాలుగు శవం ఉన్నాయి.
నాలుగు శవాలు ఉన్నాయి.
మేము ఎక్కడ పట్టుకుని పోలేడా? ఎవరు రావట్లే అక్కడ,
మరి అక్కడ లోకల్ నాయకులు కానీ ఎవరు వచ్చి?
ఎవరు లేరు అసలు, ఎవరు రావట్లేదు అసలు అక్కడ, ఎవరు
పట్టించుకోవట్లేదండి.
ఏమండి, ఇది ప్రభుత్వ వైఫల్యం.
రావట్లేదు అసలు, ఎవరు రావట్లేదు.
అంతే.
మేము ఓట్లు వేయడం వేస్ట్. ఇప్పుడు మాకేం లేదు అది.
అది
మేడం నమస్తే మేడం, చెప్పండి మేడం, ఎలా ఉంది ఇక్కడ చూసినట్టయితే వరద?
అసలు బోట్లు రావట్లేదండి. వాళ్ళని అడగమని వాళ్ళని అడగని ఎవరిని అడిగినా మేము కాదు మేము కాదు అని చెప్తున్నారు. అసలు బోట్లు అయితే పంపించట్లేదు. బోటుకు ఐదు వేలు మూడు వేలు అడుగుతున్నారు. మునిగిపోయిన వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వస్తాయి అసలు? ఎలా వస్తాయి చెప్పండి మీరే డబ్బులు? ఇట్లా అసలు ఇదంటున్నారు.
అదేంటండి బోట్లకు డబ్బులు అడగడం ఏంటి? గవర్నమెంట్ పంపిస్తుంది.
అక్కడ పెట్టారు కానీ బోట్లు దించితే ఇప్పటికి అందరూ వచ్చేరండి బయటికి. అసలు దించట్లేదు, బోట్లు ఆపట్లేదు, ఏ తీసుకెళ్ళట్లేదండి.
కరెంట్ లేదు, నీళ్ళు లేవు, ఏమి లేవు, ఏముంటారు
చిన్న పిల్లలకి అక్కడ ఫీవర్లు వచ్చి ఉన్నాయి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు చూస్తున్నారు కదా, వాసనలు వచ్చేస్తున్నాయి కానీ కనీసం తీసుకొచ్చే అంబులెన్స్ రాలేదు. అక్కడ బాగోకుండా ఒక ఆవిడ అక్కడ కూర్చొని ఉంది, అంబులెన్స్ రావట్లేదు. ఎవరు అడిగినా మేము కాదు వాళ్ళని అడగండి వాళ్ళని అడగండి అని చెప్తున్నారు.
అదేంటమ్మా ఇప్పుడు ఇంత నీళ్ళు ఇంత నీళ్ళు వస్తున్నాయి, మరి అపార్ట్మెంట్లో ఇంతమంది జనం ఉంటున్నారు, ఇక్కడ లోకల్ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరు అసలు
ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎవరు అసలు వరద వస్తుంది జాగ్రత్తని ఎవరు ముందు రెడ్ అలర్ట్ ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. ప్లస్ అసలు ఏం పట్టించుకోవట్లేదండి,
అంటే అనౌన్స్మెంట్ చేయించడం కానీ ఏం చేయలేదా అలాంటివి?
ఏమీ లేదు.
అసలు ఏమి లేదు మేడం, ఏమీ లేదు.
అనౌన్స్మెంట్ కానీ ఏమీ చేయలేదు.
కనీసం ఫుడ్ మంచిగా ఇవ్వట్లేదు అసలు, మంచిగా ఇవ్వట్లేదు అసలు.
ఇప్పుడు మంచినీళ్ళు కూడా పది మంది కలిపి ఒక వాటర్ బాటిల్ ఇస్తున్నారు. ఎలా సరిపోద్దండి అసలు?
అది సరిపోద్ది.
వండుకోవడానికి కానీ ఇంట్లో పోనీ ఉన్నాయి మేడ మీద ఉన్న వాళ్ళు ఏమైనా వండుకోవాలన్నా వాటర్ లేవు, కరెంట్ లేదు. అది చిన్నపిల్లలకి జ్వరాలు ఇవి వచ్చి ఉన్నాయి, వాళ్ళకి కనీసం ఫీవర్ మెడిసిన్ ఇవి ఏమీ లేవు
మరి రా మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చేసి నేను ఇక్కడే ఉండి దగ్గరుండి వీళ్ళ ఇబ్బందులన్నీ చూసుకుంటా అన్నారు.
అంటున్నారు. మరి అదే కదా, మరి ఏది ఇక్కడ రిజల్ట్ ఏది?
ఏది
రిజల్ట్ లేదు కదండి అసలు.
రిజల్ట్ లేదు కదా.
ఫోన్ సిగ్నల్స్ లేవు. మా వాళ్ళు ఇరుక్కుపోయి ఇప్పుడు ఇది అనవసరం, అసలు ఏమీ చేయట్లేదండి
అనవసరం మేము గెలిపించి మేము ఆయన రావడం వేస్ట్ అసలు, ఆయన రావడం వేస్ట్ అసలు, ఆయన రావడమే వేస్ట్.
సరే అమ్మా.
అసలు.
మాది విక్రమ్ పబ్లిషర్ మేడం. ఏంటి అక్కడ దాదాపు పన్నెండు అడుగులు లోతుంది. అక్కడ ఒక మసీదు ఉంది.
ఇప్పుడు ఏంటి ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు బోట్ రాలేదనే చెప్తున్నారు.
ఆ మసీద్ దగ్గర ఒక్క ఏంటి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళ గారు ఒక బోటు కూడా రాలేదు. అదంటే అలా వచ్చి అటు వచ్చాడు, ఆ విక్రమ్ దాకా పబ్లిక్ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు.
స్పీడ్గా వెళ్ళిపోతుంది అంతే, బోటు పిలుస్తున్నా
ఎందుకని అంటే ఇప్పుడు
ఏంటి
పలకట్లో
బోట్లు వచ్చినాయి, వచ్చి మీకు అనౌన్స్మెంట్ చేయట్లేదా? బోట్లు వచ్చినాయి, ప్రమాదం ఉన్న వాళ్ళు ఎవరు బయటికి రండి అని
ఏంటి అసలు బోట్లే రావట్లేదు అసలు. అసలు వచ్చినట్టు కూడా మాకు తెలియట్లేదు. అసలు ఒకటే బోటు వచ్చింది, వాళ్ళు
తెలియట్లేదు, బోటు వస్తుంది వెళ్ళిపోతుంది.
వాళ్ళే పది మంది ఉంటున్నారు బోట్లను, వాళ్ళే ఉంటున్నారు పది మంది బోట్.
వచ్చి కూడా వెళ్ళిపోతున్నారు వెనక్కి. ఏంటి ఆ ఒక పది మంది కూడా ఎక్కించుకోవట్లేదు. వాళ్ళే వస్తున్నారు, వాళ్ళే వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు పట్టించుకోవట్లేదు దాన్ని. ఏంటి కాబట్టి ఇది గవర్నమెంట్ వైఫల్యం అయిపోయింది. కాబట్టి మీరు ఏదైనా గవర్నమెంట్ కోసం కొద్దిగా మా సాయం చేస్తే కనీసం తినడానికి తిండి, బట్ట బట్టల పైన మన తినడానికి తిండి, ఒక నీరు అది మాకు కావాలి. మాకు ఏది లేకపోయినా పర్లేదు, ఆగండి, మాకు ఏది ఇచ్చినా లేకపోయినా మాకు కావాల్సింది మెయిన్ ఒక వాటరు, ఏంటి ఫుడ్డు, అది ఇస్తే చాలు, ఎలాగైనా బతికిపోతాం మేము.
అసలు బోట్లు తెప్పించి అక్కడ పెట్టడం ఏంటి? పంపించచ్చు కదా. చచ్చిపోయి జనాభా
ఎక్కడ ఉంటారండి మీరు?
మాది కుద్దూస్ నగర్ మేడం. మా బ్రదరును మా వదినోళ్ళు ఇక్కడ బాంబే కాలనీ దేవినేని నెహ్రూ నగర్ ఉంటారు. టూ డేస్ నుంచి వాళ్ళకి ఫుడ్ వాటర్ లేదు, అసలు ఒక బోటు కూడా వెళ్ళలేదు, ఒక ఫోన్ కలవట్లేదు, ఛార్జింగ్ అయిపోయినాయి ఫోన్లు. అటు చెప్పి అటు పంపించండి అని చెప్పానంటే ఎవరు పట్టించుకోవట్లేదు మేడం.
మరి బాంబే కాలనీ చూసినట్టయితే బోట్లు అవి వెళ్తున్నట్టు కనిపిస్తుంది కండి.
ఒక్క బోటు కూడా వెళ్ళలేదు మేడం. మా వాళ్ళు ఇప్పుడే పోయి ఇందాక ఫోన్ ఆన్ చేసుకొని చేస్తే మా మా వదిన వాళ్ళు చెప్పారు ఒక్క బోటు కూడా రాలేదు, వస్తే వచ్చేద్దామని చూస్తున్నామని చెప్పి అన్నారు. నైట్ పెరిగే ఛాన్స్ ఉందంట అని చెప్తున్నారు మేడం. చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి వాళ్ళకి ఏమి లేదు ఫుడ్. టూ డేస్ అయింది నిన్న నేమ్స్ ఏమి లేదు మేడం.
జస్ట్ నేమ్స్ అయిపు వస్తున్నారు తప్ప అసలు చేసేది కూడా ఏమీ లేదండి సరిగా.
చిన్నపిల్లలు ఉన్నారు కదా
త్రీ డేస్ నుంచి అసలు ముందు ప్రయర్ ఇంటిమేషన్ ఏమి ఇవ్వాలా?
మీరు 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 పిల్లల్ని తీసుకొని వచ్చారండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అవును, పిల్లలు తీసుకొస్తాం. సింగ్నగర్ తోటవారి వీధి, కేపీ టవర్స్ నాలుగో లైన్ దగ్గర.
అంటే తోటవారి వీధికే ముందుగా నీళ్లు వచ్చినాయి, బాగా మునిగిపోయింది అంటున్నారు.
బాగా వచ్చాయి, బాగా వచ్చాయి.
మరి అక్కడ ఎలా అండి సహాయక చర్యలు ఎలా చేస్తున్నారు?
మేము వెనకాల ఆల్రెడీ బిల్డింగ్లో వాళ్ళు కొంతమంది బయటకు వచ్చారు, చూశారు, పర్లేదు పిల్లల్ని నచ్చుకొని తీసుకురావచ్చు. ఏంటంటే చాలామంది కలిసి వచ్చాం అనమాట. ఒక ఇరవై మంది దాకా కలిసి ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు పట్టుకొని వాళ్ళ హెల్ప్ తీసుకొని పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా డేర్ చేసి వచ్చాం అనమాట, ఉన్నారని చెప్పి.
మరి నిన్నటి నుంచి నీళ్లు చూసినట్టయితే అలాగే ఉండండి, రాత్రి చూస్తే కరెంట్ లేదు, నీళ్లు లేవు, మరి అసలు ఎలా ఉన్నారండి?
ముందు అసలు రాత్రి కూడా ఫుల్ ఉన్నాయి ఆల్రెడీ నీళ్ళు. ముందు అసలు బయ బయట సెల్ ఫోన్ ఛార్జింగ్ లేదు, పవర్ లేదు, రెండు రోజుల నుంచి పవర్ లేదు, వాటర్ లేవు, ఛార్జింగ్ లేదు, కమ్యూనికేషన్ చేయడానికి ఏమీ లేదు. పోనీ నార్మల్ ఫోన్ చేద్దామన్నా సిగ్నల్ లేదు. ముందు అసలు సిగ్నల్ ఉండట్లా, సిగ్నల్ లేకుండా బయట అసలు కమ్యూనికేషన్ ఎలా ఉందో తెలియట్లా. వీళ్ళు మరి బయటకి ఏం ప్రాజెక్ట్ చేస్తున్నారో తెలియట్లేదు. కానీ
మరి అంటే ప్రజల్ని అలర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఎమర్జెన్సీ కాల్స్ అని నెంబర్లు ఇస్తున్నారు కదా.
అస్సలు లేదు, అస్సలు లేదు. లోపల ఇంకా మీ మీడియా సహాయపరంగా కోరుకునేది ఏంటంటే ఇంకా చాలామంది ఉన్నారు, అట్లీస్ట్ వాళ్ళ కోసమైనా బోట్స్ కానీ అదర్ అరేంజ్మెంట్స్ పంపించి ఇక్కడ వరకు తీసుకొచ్చినా చాలు, ఫ్లైఓవర్ దాకా తీసుకొచ్చినా చాలు. మీకు వాళ్ళకి సపరేట్గా పునరావాసం ఏమీ అవసరం లేదు. జస్ట్ వాళ్ళని తీసుకొచ్చి సేఫ్గా ఇక్కడ వరకు రెస్క్యూ చేస్తే చాలు. మిగతా వాళ్ళంతా ఇంకా అదర్ ఎన్జిఓస్ ఉన్నాయి, వేరే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మేమంటే డేర్ చేసి ఎలాగోలా రాగలిగాం, డేర్ చేయకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళే ఉన్నారు, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు.
అంటే అంటే మీకు అసలు లోకల్గా ఇక్కడ లోకల్గా ఇప్పుడు సెంట్రల్ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు ఏ
అసలు లేరు. పొద్దున్న వచ్చారంటున్నారు కానీ ఏమి ఇచ్చారో తెలియదు. వాటర్ బ్యా పాల ప్యాకెట్లు ఇచ్చారంట, ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, పాల ప్యాకెట్లు ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు, ఎవరు తీసుకున్నారో కూడా తెలియదు. ఉన్నా కూడా మెయిన్ ఏంటంటే అసలు ఏం జరుగుతుందో కూడా తెలీదు. వస్తున్నారు వెళ్ళిపోతున్నారు తప్ప సరిగా సహాయ చర్యలు కానీ ఏమీ లేవు, పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. కార్పొరేట్ అంటున్నారు, మరి వాళ్ళు ఏం చేశారు? మా అసలు ఎందుకు ఎందుకుంటున్నామో మాకైతే తెలియదు. కానీ కార్పొరేట్ పరంగా కానీ పొలిటీషియన్స్ పరంగా కానీ ఫోన్ చేసి చెప్పినా కూడా ఇంటిమేట్ చేస్తున్నా కూడా వస్తున్నారు వస్తున్నారు అంటున్నారు తప్ప ఇప్పుడు బయట వాళ్ళకి మేము మా రిలేటివ్స్ కానీ పేరెంట్స్ కానీ చాలామంది ఫోన్ చేసి హెల్ప్ అడిగాం. హెల్ప్ అడిగితే ఇలాగ వస్తున్నారు, హెల్ప్ లైన్ నెంబర్స్ ఇస్తున్నారు అని చెప్పి zero eight double six one seven two something రెండు నెంబర్లు ఇచ్చారు.
number
కాల్ చేస్తుంటే అసలు లిఫ్ట్ చేయట్లా లిఫ్ట్ చేయట్లా అవి ఎందుకు ఇస్తున్నారో మరి తెలియట్లా.
లిఫ్ట్ చేయట్లేదా?
కనీసం ఇలా చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళ వరకు రెస్క్యూ చేయమని చెప్పి అడుగుదామన్నా కూడా అసలు ముందు ఏమీ లేవు. ఆ వాట్సాప్ నెంబర్ అని చెప్పి ఇంకొక నెంబర్ ఏదో ఇచ్చారు, ఆ నెంబర్కి చేస్తుంటే అసలు రెస్పాన్స్ లేదు. ముందు అసలు ఇప్పటివరకైనా సరే మేము పిల్లల్ని డేర్ చేసుకొని రాగలిగామంటే బయటికి ఎవరో ఒకరికి ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పి మెయిన్. ఇంకా మా అత్త వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు.
గవర్నమెంట్ పరంగా అయితే అసలు ప్రజలకి అంటే గవర్నమెంట్ పరంగా అయితే ప్రజలకి ఎలాంటి మేలు జరగట్లేదు ఇప్పుడు.
అలాగే మైన్యూట్, చాలా చాలా మైన్యూట్. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉందంటే అందులో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మహా అయితే మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ వరకే. ఇప్పుడు బోట్లో వాళ్ళు ఫుడ్ అని చెప్పి వస్తున్నారు తప్ప ఒక బిల్డింగ్ దగ్గరకు వచ్చి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు వస్తున్నారో కూడా తెలియదు. అలా అలాంటప్పుడు రాకపోవడం ఇబ్బంది. ఎందుకంటే వచ్చి హోప్స్ ఇవ్వటం ఆగిపోవటం ఇది చేస్తున్నారు తప్ప అసలు హోప్స్ ఏమీ లేవు అక్కడ. బయటికి అసలు కనీసం ఎగరేసి ఇమ్మన్నా కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. అడిగితే ఇస్తున్నాం ఇస్తున్నాం అది ఇది అంటున్నారు తప్ప.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.